Hi friends, Telangana CM Revanth రెడ్డిని వణికిస్తున్న హరీష్ రావు 2 డిమాండ్లు అవేంటో చూద్దాం. ఆర్థిక భారంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారని హరీష్ రావు అన్నారు. అందువల్ల 2 లక్షల రుణమాఫీ ఎప్పట్లోగా ఇస్తారో చెప్పాలని చెప్పి డిమాండ్ చేశారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హరీష్ రావు ఒక లేఖ రాశారు. రైతులకు తక్షణమే 2 లక్షల రుణమాఫీ చేయాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అధికారంలోకి రాగానే రైతు రుణమాఫీ చేస్తానని ప్రకటించారని, 4 నెలలు అవుతున్నా ఒక్క రైతుకు కూడా రుణమాఫీ రాలేదని చెప్పి చెప్పారు. రైతులకు బ్యాంకులు నోటీసుల మీద నోటీసులు ఇస్తూ కిస్తీ చెల్లించాలంటున్నారని, తీసుకున్న రుణాలకు వడ్డీ చెల్లించి తీరాల్సిందేనని ఒత్తిడి చేస్తున్నారని చెప్పారు. ఆర్థిక భారంతో రైతులు తీవ్ర ఆందోళన చెందుతున్నారని హరీష్ అన్నారు. అందువల్ల 2 లక్షల రుణమాఫీ ఎప్పట్లోగా చెప్తారో తెలియచేయాలని చెప్పారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి హరీష్ రావు ఒక లేఖ రాశారు. కేసీఆర్ నాయకత్వంలో 2 సార్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ 2 సార్లు లక్ష చొప్పున 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసింది. ఏ ఒక్క బ్యాంకు కూడా రుణాలు చెల్లించాలని ఎప్పుడూ రైతులపై ఒత్తిడి చేయలేదు. ఎవరైనా రైతులు వడ్డీ భారం పడకుండా రుణాలు చెల్లిస్తే వారికి ప్రభుత్వం తిరిగి నగదిస్తుందా లేదా అనే విషయంపైన స్పష్టత లేదు. ఈ అనిశ్చిత గ్రామాల్లో రైతులకు బ్యాంకర్ల మధ్య చిచ్చు పెడుతోంది. స్థానిక బ్యాంకు మేనేజర్లకు వారి ఉన్నతాధికారుల నుంచి లోన్ రికవరీ కోసం నోటీసులు వస్తున్నాయి. దీంతో వారు రైతుల మీద పడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన ఏ హామీ అమలు చేయకపోవటం వల్ల వారు ఇప్పటికీ అనేక ఇబ్బందులు పడుతున్నారు. రాష్ట్రంలో 24 గంటల ఉచిత విద్యుత్ అందక పంటలు ఎండిపోయి సకాలంలో నీళ్లు అందక 4 నెలల్లోనే 200 మంది రైతులు చనిపోయారు. రుణమాఫీ విషయంలో బ్యాంకర్ల ఒత్తిళ్లకు, వేధింపులకు తట్టుకోలేక రైతులు ప్రాణం తీసుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. రుణమాఫీ విషయంలో సీఎం తక్షణం స్పందించాలని హరీష్ రావు డిమాండ్ చేశారు. 2 లక్షల రుణమాఫీ ఎప్పట్లోగా చేస్తారో స్పష్టమైన తేదీ ప్రకటించాలని హరీష్ రావు కోరారు. రైతుల రుణాలను ప్రభుత్వమే చెల్లిస్తుందని బ్యాంకర్లకు హామీ పత్రం రాసివ్వాలని ఈ లేఖలో హరీష్ రావు డిమాండ్ చేశారు. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe Beeram TV.